హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇక్కడ మనకి ఇలా చిట్టి చిట్టి బోండాలు అయితే వేసుకోవచ్చు. అవి కూడా మనం అన్నంతో అయితే వేసుకోవచ్చండి. ముందుగా ఇక్కడ తయారీ విధానం ఏంటో చూద్దాము. ఇలా అన్నం అయితే మిగిలినప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ అనేది వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత చిన్న చిన్నగా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కట్ చేసుకొని కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఆనియన్స్, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత వేయించిన ధనియాలు, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, కొంచెం జీలకర్ర వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని ఇప్పుడు ఇందులోకి మీకు బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే బొంబాయి రవ్వ అనేది ఎక్కువ వేసుకోండి. తర్వాత బియ్యం పిండి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపిండి అనేది వేసుకొని ఒకసారి బాగా కలపండి. మీకు మరీ గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కొంచెం మనకి బోండా టైప్ వస్తాయి కదా, అలా అయితే కలుపుకోండి పిండి అనేది. మీరు ఇదే పిండితో గారెల కింద కూడా వేసుకోవచ్చు. చాలామంది అయితే గారెలు అనేవి వేస్తారు, కానీ ఒకసారి ఇలాగా బోండా కింద అనేవి ట్రై చేయండి. అన్నం ప్రతి ఒక్కరి ఇంట్లో మిగులుతూ ఉంటుంది కదా, మిగిలినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇలా చక్కగా బోండా కింద వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. మనకి తక్కువ టైంలో అయితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కూడా అయిపోతాయండి. మనకి ఇలాంటి బోండాలు ఇడ్లీ పిండితో, దోశల పిండితో వేసుకుంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయినాక మీడియంలో పెట్టుకోండి మంట అనేది. మరీ హీట్గా ఉంటే కనుక లోన్ అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది, పైకి ఉడుకుతావంతే, కలర్ చేంజ్ అవుతాయి. అదే మీడియంలో పెట్టుకున్నట్లయితే లోన చక్కగా ఉడుకుతాయి, పైన కూడా కలర్ బాగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా మీకు చేతికి కొంచెం గట్టిగా అనిపిస్తే అది తీయటానికి వేయటానికి కొంచెం మనము వాటర్ అనేది చెయ్యి తడుపుకొని చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా రెండు వైపులో కూడా బాగా వేయించుకోండి, మంచి కలర్ వచ్చేంత వరకు. తర్వాత ఇవి ఒక పేపర్లో తీసుకుంటే మనకి ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ అని ఉంటే పీల్చుకుంటాయి. ఇలా మొత్తం అన్నీ వేసుకోవాలి. ఈ బోండా ఇలా అప్పటికప్పుడు ఎటువంటి పిండి అనేది లేకుండా చక్కగా ఇన్స్టెంట్గా అయితే బోండా అనేది రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ బోండా అనేవి మనము కొత్తిమీర, టమాటో చట్నీతో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటావండి. ఒకసారి మీరే చూడండి లోన ఎంత సాఫ్ట్గా ఉన్నావో, చాలా అంటే చాలా బాగుంటాయి. బాయ్.